నితీష్ కుమార్ ప్రాంతీయవాదం ముసుగులో బీఆర్ఎస్ పార్టీకి బాగా సపోర్ట్ చేస్తున్న Chiluka Praveen వంద శాతం సపోర్ట్ చేస్తా. ముసుగేందుకు ముసుగేందుకు మిత్రమా? మీ మీ భ్రమలు ఇంకా తొలగిపోతలేవు. నేను ముసుగు కప్పుకొని, దుప్పటి కప్పుకొని, శాలువ కప్పుకొని ఏం చెప్తలేను. ప్రాంతీయవాదం బలపడాలి, ప్రాంతంలో ఉన్న ప్రాంతీయ నాయకులు బలపడాలి, ప్రాంతీయ పార్టీలే ఉండాలంటున్నా నేను. అందుకే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రాంతీయ పార్టీలే ఉండాలనుకుంటున్నా. ఉంటే అక్కడ pawan kalyan ఉండాలి, లేకపోతే chandrababu naidu ఉండాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉండాలి. బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ అక్కడ అడుగుపెట్టనియద్దు. అటు పోతే తమిళనాడు కావచ్చు, అటు పోతే కేరళ కావచ్చు, అటు పోతే కర్ణాటక కావచ్చు. ప్రాంతీయ పార్టీలే ఉండాలంటన్నా. ఈ నార్త్ డామినేషన్ తగ్గాలంటే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండాలి, ప్రాంతీయ నాయకులు బాహుబలిలాగా ఉండాలి. మళ్ళీ దాంట్లో ముసుగేమున్నది? రేపో మాపో ఇంకా ఆరు నెలలకో మేమే పార్టీ పెట్టబోతున్నాం, అప్పుడు మాకే ఓట్లు వేయమని అడుగుతాం. భయమేంది? ప్రాంతీయ మన అయ్యను పట్టుకొని మన అయ్య అనకపోతే మందయ్యను పట్టుకొని మన అయ్య అనాలా? భలే ఉన్నది నీ ముచ్చట. ఎవలో మోడీ, ఎవలో రాహుల్ గాంధీ, వాడు రాగానే ఒకడు చెప్పులు మోస్తాడు, ఓడు బూట్లు మోస్తాడు, ఓడు మొత్తమే పొర్లు దండాలు పెడతాడు. దానికంటే మన సొంత అయ్య మీద కాళ్ళ మీద పడితే మంచిగా ఉంటుంది కదా. దేవుని ఆశీర్వాదం ఉంటుంది, మన అయ్య ఆశీర్వాదం ఉంటుంది. పక్కోడు చూస్తే అయ్య మన అయ్యకి ఎంత మర్యాద ఇస్తానరా అనేది ఉంటుంది. పక్కన అయ్యను పట్టుకొని అయ్యా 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 అని సంకలు గుద్దుకుంటే సిగ్గు లేదురా, శరం లేదురా, వాడికి అన్న అర్ర నిన్ను అని అంటారు. ఏందో పెద్ద ముసుగేసుకొని వచ్చి మాట్లాడుతానమాట. వంద శాతం కేసీఆర్ తెలంగాణ సాధించిండు, కేసీఆర్ తెలంగాణ కోసం నిలబడ్డాడు, కేసీఆర్ తెలంగాణ అభివృద్ధి చేసి చూపించిండు. ఇంకా భయమైంది చెప్పడానికి.